గురజాలను గురజాలను జిల్లాకు కన్నెగంటి హనుమంతు పేరును, జిల్లాకు కన్నెగంటి హనుమంతు పేరును, జిల్లాకు కన్నెగంటి హనుమంతు పేరును, గురజాలను గురజాలను గురజాలను
గణపతి పేరును చేయాలి గురజాల జిల్లాగా, చేయాలి గురజాల జిల్లాగా, చేయాలి గురజాల జిల్లాగా, పెట్టాలి కన్నెగంటి హనుమంతు పేరును.
నడిబొడ్డునున్నటువంటి గురజాల కేంద్రాన్ని జిల్లాగా ప్రకటించాలని, ప్రకటించిన జిల్లాకు అఖిల భారత కన్నెగంటి సేవా సంఘం వాళ్ళు పోరాటం చేసేటటువంటి కన్నెగంటి హనుమంతు పేరును ఖరారు చేయాలని ఈరోజు అఖిల భారత కన్నెగంటి సేవా సంఘం వారికి మా బీఎస్పీ పార్టీ పూర్తి సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ బైక్ ర్యాలీ నిర్వహించాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గురజాలను జిల్లాగా ప్రకటించాలని, ప్రకటించేదాకా మేము నిద్రపోమని ఈ సభాముఖంగా మేము ఖండిస్తూ తీవ్రంగా ఎంతవరకైనా వెళ్తామని, దీన్ని మాత్రం జిల్లాగా వచ్చే వరకు మేము అఖిల భారత కన్నెగంటి సేవా సంఘం వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ సభాముఖంగా నేను ముగిస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేకమైనటువంటి కష్ట నష్టాల్లో పదమూడు జిల్లాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానిలో మరీ ముఖ్యంగా palnadu ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతం. ఇక్కడ ఒకప్పుడు డొక్కల కరువు అనేది ఉంది. palnadu ప్రాంతంలో డొక్కల కరువు అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. ఒండ్రు మట్టినే అన్నంగా తిన్నటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతం ఈ రోజున విడిపోయిన తర్వాత ఇంకా వెనుకబడేటట్లు కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం చేసుకునే వ్యవసాయ కూలీలు కానీ, వ్యవసాయ రైతులు కానీ వాళ్ళందరూ కూడా కొన్ని భయ ప్రాంతాలకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది. palnadu మళ్ళీ రాజధానిగా ప్రకటించి గురజాలనే జిల్లాగా కేంద్రంగా ప్రకటించి గుంటూరు జిల్లాకి బదులు గురజాల జిల్లా చేసి ఆ గురజాల జిల్లాకి స్వాతంత్ర సమరయోధులైనటువంటి మించాలుపాడులో మరణం పొందినటువంటి మహానుభావుడు కన్నెగంటి హనుమంతు పేరు పెట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి.
బీఎస్పీ పార్టీ మా కన్నడ సేవా సంఘానికి పూర్తిగా మద్దతు తెలిపినందుకు వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు. అట్లానే అన్ని పార్టీలు కూడా మాకు సేవా సంఘం మద్దతు తెలిపి కరీంనగర్ జిల్లా గురజాలకి పెట్టాలని చెప్పేసి మా డిమాండ్. ఈ అన్ని పార్టీలు ఒక్కొక్క పార్టీ కూడా ర్యాలీ ర్యాలీ చేసి బీఎస్పీ సహకరించాలని.
అందరు వచ్చారా?
ప్రాంతం అదంతా కూడా అటంతా శ్రీశైలంలోనే తలదాచుకుంది. శ్రీశైలంలో మేడపిల్లో మేడపిల్లో చాలా ఉన్నారు.
అది ముసలోళ్ళని తీసుకుంటే ముసలి బాగా కరణాలకైతే అలాగే
సత్తెనపల్లి నుంచి మనకి వినుకొండ నుంచి ఇక్కడికే వచ్చేవాళ్ళు. నర్సాపేట సగం ఇక్కడికే వచ్చేది. వస్తుంది మనకి ఏమి చూడు మన సత్సాల పక్కన
ఇది గుడి మన అదే వాగవతలే.
అదే గుడి అవతల కృష్ణానది అవతల మఠంపల్లి, అది కూడా మన కిందే వచ్చింది.
ఏంటంటే కలిసి పని చేయాల్సిన వాళ్ళం మనం, కలిసి తిరగవలసిన వాళ్ళం మనం.
ఇటండి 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 ఫోటో.
మనం
బట్ వర్షములో ఒకసారి తుడిచాను నేనే, అటెండ్ నేనే తుడిచాను. నాకు అతను దేవుడు, ఇంకా ఎవరు లేరు నాకు. తల్లిదండ్రులు తర్వాత దేవుడు అనే అతనే జన్మనిచ్చిన మనకి.
వాళ్ళు మనకి జన్మనిచ్చారు అందరికీ.
ఈ ఎక్కడో నేను అడవులో ఉండేవాడిని, నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే the great Babasaheb.